మీరిన ఎరుక ఎమ్మెయి పుట్టుననినా దారువునను తోచు పురుషువలెను సూర్యకిరణమునందు నిరమువలెను.
ధరవంధ్యాసూను రీతిగా పరికింపనంబరమందు శుభము రీతిగా తిరిగి చూడగా శుక్తితరమైన వెండి వాలె నరయాదోచుని ఎరుక పరిపూర్ణమందు లేదు. ధరవంధ్యాసూను రీతిగా పరికింపనంబరమందు శుభము రీతిగా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితమైన ఆవరణ విక్షేప రూప శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణతత్వ ద్విపదార్థ దరువుల యందు మనం ఈరోజు యాభై నాలుగవ ద్విపదార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు ఎరుక ప్రత్యేకంగా కానరాదు, అది జగత్తులో ఉండబడేటువంటి సర్వరూపధారి అయి ఉన్నది. అది అన్ని రూపాలు అదే అయి ఉన్నది. ఈ పంచభూతములు కానీ, అలానే గిరితరు మృగ పక్షి గ్రామ అరణ్యములు కానీ, ఈ నక్షత్ర మండలాలు కానీ, దేవతలు రాక్షసులు ఇవన్నీ కూడా ఈ ఎరుకే అయి ఉన్నది అనేటువంటి విషయాన్ని బోధ చేసినటువంటి గురుదేవులు ఇంతకు ఈ ఎరుక యొక్క పుట్టువు ఎలా అనేటువంటి విషయాన్ని స్పష్టతగా తెలియజేస్తున్నారు. ఇది పుట్టనిది, ఇది తోచినది మాత్రమే. శిష్య, జాగరూకతతో విను నాయన. ఇది పుట్టటము గిట్టటము కాదిది, ఇది కేవలం తోయబడినటువంటిది. ఆ తోయబడినటువంటి దానిని సత్యమనేటువంటి భ్రాంతిలో ఉన్నావు. ఆ భ్రాంతిని సంశయ నివృత్తి చేసేటువంటి వారే నిజగురుదేవులు, వారే శివరామ దీక్షిత సాంప్రదాయకులు. నీకు ఏదైతే సత్యముగా భ్రమ చెందుతూ ఉన్నావో అది భ్రాంతి అని ఉన్నదానిని ఉన్నట్లుగా తెలియజేసేటువంటిది పరిపూర్ణ బోధ. శిష్య, మీరిన ఎరుక ఎమ్మెయి పుట్టు అనినా ఇలా అన్ని విధములుగా ఉండబడేటువంటి ఎరుక ఏదైతే ఉన్నదో అది ఎలా పుడుతుంది, ఏ విధముగా దాని యొక్క ఆవిర్భావం జరిగినది అంటే చెప్తున్నారు. ఇది పుట్ పుట్టువు లేనిది అనేటువంటి దానిని దృఢత్వం చేస్తున్నారు. ఎలా అంటే నాయన, దారువునను తోచు పురుషువలెను. నీకు ఒక దారు ఉన్నది, ఒక కొయ్య దిమ్మ. అయితే నీవు దానిని స్పష్టతగా ఎప్పుడు చూడలేవు? నీ యొక్క నేత్రముల నుండి వెడల్ వెడలేటువంటి దృష్టి ఏదైతే ఉన్నదో దాని మీద సక్రమముగా పడనప్పుడు అది దారు అనేటువంటి విషయం నీకు తెలియదు. అది వేరే ఆకారంగా తోస్తుంది నీకు. కారణం, అక్కడ ఏమున్నది? చీకటి ఆవరించి ఉన్నది. ఆ చీకటిలో ఆ కొయ్య దిమ్మ ఒక పురుషునిలాగా ఒక ఆకారాన్ని సంతరించుకుంటున్నది. తద్విధానంగానే ఎరుక శిష్య, ఉన్నదానిని ఉన్నట్లుగా స్పష్టతతో చూడగలిగినట్లయితే ఎరుక ఏనాడూ లేదు నాయన. ఇంకా సూర్యకిరణమునందు నీరము వలెను. ఇది ఎట్టంటే ఈ మరుమరీచికలు, ఇది సూర్యుని యొక్క కాంతి కిరణాలు, ఆ పుంజములు ఏవైతే ఉన్నవో అవి నేల మీద పడి పరావర్తనం చెందుతాయి. ఆ కిరణాలు చెందినప్పుడు మైదాన ప్రాంతాల్లో అవి ఎలా కనిపిస్తాయంటే నీకు చూసేందుకు జలములాగా వాటి యొక్క చలనం కనిపిస్తుంది. వాస్తవానికి అక్కడ లేదు జలం, కానీ సూర్య కిరణాలు అవి పరావర్తనం చెందినప్పుడు అక్కడ జలము ఉన్నట్లుగా భ్రాంతి. దానినే మృగతృష్ణ అంటారు. అక్కడ లేవు జలం, కానీ జలము ఉన్నట్లుగా తోపింపబడుతూ ఉన్నది. తద్విధానంగా ఎరుక తోపింపబడుతున్నది శిష్య. ఇంకా ధరవంద్య సూను రీతిగా పరికింప నంబరమందు సుమము రీతిగా. ఎలా అంటే వంధ్యాసూనుడు పేరైతే ఉన్నది గొడ్రాలి బిడ్డ అంటారు. అయితే గొడ్రాలికి బిడ్డ ఉన్నదా? లేదు, ఏ కాలమందునా లేదు. కానీ పేరు మాత్రము ఉన్నది శిష్య. ఈ విషయాన్ని జాగ్రత్తగా గమనించను ఆయన. గొడ్రాలి బిడ్డ అంటారు వంధ్యాసూనువత్. అయితే గొడ్రాలికి అసలు జన్మించే లక్షణమే లేదు, దానికి బిడ్డలా ఉంటుంది? గొడ్రాలి వంటిది బట్టబయలు.
దాని బిడ్డ వంటిదే ఎరుక. గొడ్రాలు సత్యం, గొడ్రాలి బిడ్డ అసత్యం. శిష్య, పరికింప గమనించినట్లయితే అంబరమందు సుమముగా ఆకాశ పుష్పం, గగన కుసుమవత్ శిష్య. ఈ ఆకాశంలో ఆ మేఘముల యొక్క కదలిక ఏదైతే ఉన్నదో వాటి ఆకారం పుష్పంగా నీవు భ్రాంతి చెందుతున్నావే కానీ అక్కడ పుష్పం లేదు. ఇంకా తిరిగి చూడగా సుక్తితరమైన వెండి వలె, తిరిగి చూడగా సుక్తితరమైన వెండి వలె అంటే తిరిగి చూసినట్లయితే దీనికి కూడా కారణం సూర్యుని యొక్క కిరణాలే కారణం. సుక్తి అంటే ఏంటి? ముత్యపు చిప్ప, శంఖం. అయితే ఈ సూర్యకిరణాల యొక్క ప్రకాశంతో అది నిగనిగలాడుతూ వెండిలాగా భ్రాంతి చెందిస్తుంది శిష్య. తద్విధానంగానే ఈ ఎరుక యొక్క భ్రాంతి. నరయాదోచుని ఎరుక పరిపూర్ణమందు లేదు, అలా తోస్తూ ఉన్నదే గాని పరిపూర్ణములో ఇది లేదు శిష్య. దారువు యథార్థమే, దానిలో తోచినటువంటి పురుషుడు లేడు. సూర్యకిరణములు యథార్థమే, అందు తోచినటువంటి జలం లేదు. గొడ్రాలు యథార్థమే, గొడ్రాలికి బిడ్డ లేదు. ఆకాశము యథార్థమే, అందులో తోచిన పుష్పం లేదు. ముత్యము చిప్ప యథార్థమే కానీ అందు తోచినటువంటి వెండి లేదు. ఈ విధముగా పరికించి చూసినట్లయితే ఈ ఎరుక ఏదైతే ఉన్నదో ఇది పరిపూర్ణమందు ఏ కాలమందునా లేదు, కేవలము భ్రాంతియే కానీ నీ మది చలనమే ఇది. చక్కగా అవగాహన చేసుకుని ఆయన దీని యొక్క ఉత్పత్తి ఇంతే, పుట్టుక లేదు దానికి, కల్పన. అది వ్యక్తావ్యక్తములుగా ఉండబడేటువంటి లక్షణము దాంది. కాబట్టి అది పుట్టనే లేదు శిష్య. పరిపూర్ణము దానికి కారణం కాదు. సర్వము అదై అదే తోపింపబడుతూ అదే చివరికి ఏమవుతున్నది? గురుదయతో లేనిదవుతున్నది. అప్పటి వరకు నీకు తోస్తూనే ఉన్నది. తాడులో పాము ఎప్పుడు లేకుండా పోతుంది? అది తాడుని తెలిసినప్పుడే దానిలో పాము లేదు. తాడు అని తెలియక పూర్వం అది పాముగా కదులుతూ ఉన్నట్లుగా ఉంటుంది. అది ఏదో నీకు ఆ భ్రాంతి అయినది తీరదు. దాని మీద గురుకిరణములు అనబడేటువంటి ప్రకాశం పడినప్పుడు మాత్రమే ఉన్నది ఉన్నట్లుగా తాడు తెలియబడుతుంది. తద్విధానంగానే పరిపూర్ణము గురు సంజ్ఞతో తెలియబడినప్పుడు దానిలో తోపింపబడేటువంటి ఇతరమైనటువంటి జగత్ రూపాలన్నీ కూడా శూన్యమవుతాయి. ఎక్కడ శూన్యమవుతాయి? సర్వశూన్యంలో శూన్యమవుతాయి.
తద్విధానంగా ఎరుక యొక్క ఉద్భవాన్ని, అది లేకనే ఎలా తోపింపబడుతుందనే విషయాన్ని మనం ఈ ద్విపదార్థం ద్వారా గురుదేవులు బాలరామ పండితుల వారు తెలియజేశారు. తరువాయి ద్విపదార్థాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవ.